మిత్రులారా, మనలో చాలామంది ఎప్పుడో ఒకసారైనా అనుకుంటాం కదా, అతనికి ఉండేది నాకెందుకు లేదు, ఆమెలా అందంగా నేనెందుకు లేను? అసూయ మనలో మెల్లగా పెరిగి మన విలువనే మర్చిపోయేలా చేస్తుంది. ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక చిన్న చీమ కథ. మనకు ఈ చిన్న చీమ ఈ విషయం ఎంత అందంగా చూపిస్తుందో చూపిస్తాను రండి. ఒక పచ్చని అరణ్యంలో ఒక చిన్న చీమ తన కుటుంబంతో ఉండేది. చిన్నప్పటి నుండే తెలివైనది, కష్టపడి పనిచేసేది, ఎల్లప్పుడూ ఇతరుల కంటే ముందుండేది. కానీ కాలం గడిచే కొద్దీ ఆమె హృదయంలో మార్పు వచ్చింది. నెమలి నృత్యం చూసినప్పుడు అతన్ని అందరూ ఆరాధిస్తున్నారు, నన్నెవ్వరూ చూడరు అని అనుకున్నది. సీతాకోక చిలుక ఎగరడంతో నాకు రెక్కలు ఉంటే బాగుండేది అని బాధపడేది. ఉడత చెట్టు మీద ఎగిరిపోతుంటే నేనెందుకు ఇంత బలహీనంగా ఉన్నాను అని అసూయపడేది. ఇలా మొదలైన అసూయ ఆమెను నెమ్మదిగా చెడుగా మార్చింది. ఒకప్పుడు అందరికంటే ముందుండే చీమ ఇప్పుడు వెనకబడిపోయింది. ఒకరోజు భారీ వాన తుఫాను వచ్చింది. చెట్లు కూలిపోయాయి, వాగులు వంకలు పొంగిపోయాయి, జంతువుల ఇళ్ళు ధ్వంసమైపోయాయి. సీతాకోక చిలుక రెక్కలు తడవడంతో ఎగరలేకపోయింది. ఉడత చెట్టు కూలిపోవడంతో నేలపై వణికింది. నెమలి ఈకలు తడవడంతో నృత్యం చేయలేకపోయింది. కానీ లోతైన భూమిలో చీమల ఊళ్ళు మాత్రం సురక్షితంగా ఉన్నాయి. వారు కష్టపడి నిర్మించిన సొరంగాలు వారిని రక్షించాయి. అప్పుడే ఆ చిన్న చీమ గ్రహించింది, నేను అసూయ సమయం నాకు మంచిది కాదు. నేను పడ్డ అసూయంతో నా సమయం మొత్తం వృధా అయిపోయింది. కానీ ఇప్పుడు నేను సహాయం చేయగలను. వెంటనే తన చీమలన్నిటినీ పిలిచి మనం వారికి తోడుగా నిలుద్దాం అని చెప్పింది. వందలాది చీమలు వరుసగా బయలుదేరాయి. సీతాకోక చిలుకను మోసి ఎండిన చోటికి తీసుకెళ్లారు. ఉడతకు ఆకులతో మంచం చేశారు. నెమలి ఈకలను తుడిచారు. అన్నీ చూసిన జంతువులు ఆశ్చర్యపోయాయి. ఇంత చిన్న జీవులు, ఇంత పెద్ద హృదయం. తరువాత నెమలి చెప్పింది, నీ అందం కంటే గొప్ప అందం లేదు. చిరుత, నిజమైన బలం సేవలో ఉంది. సీతాకోకచిలుక, నువ్వు ఎగరలేవు, కానీ నువ్వు మనందరిని పైకి లేపావు. అదే మహత్తు. మొదటిసారి ఆ చిన్న చీమ తనపై గర్వపడింది. అసూయ మన విలువను మర్చిపోయేలా చేస్తుంది. కానీ నిజమైన గొప్పతనం అందం లేదా బలం లో కాదు, దయలో ఉంది, సేవలో ఉంది. చిన్నవాడైనా సరే పెద్ద హృదయం ఉంటే అతడే నిజమైన గొప్పవాడు.
ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? లైక్ చేయండి, అవసరమైన వారితో పంచుకోండి. ఇంకా మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కమెంట్లో చెప్పండి. మరిన్ని హృదయాన్ని తాకే కథల కోసం మా గీతా గాయనం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.